హాయ్ అండి, welcome to my channel M J and J J little world అని. Lotus చెట్లు అయితే మరి మూడు వచ్చాయి కదా, ఈ రోజుకి ట్వంటీ త్రీ డేస్ అయింది. ఆకు ఒకటి ఓపెన్ అయింది కూడా, అందుకే దీన్ని పెద్ద టబ్లోకి షిఫ్ట్ చేసినాము. ఒకరోజు ముందే మట్టి అయితే కలిపి పెట్టాను. పేడ, ఇసుక, మట్టి, ఇంకేం లేదు, వేస్తున్నాను. దీనికి ఫ్లవర్ ఎన్ని రోజులకు వస్తుందో కామెంట్లో పెట్టండి, తెలిసిన వారు. నాకైతే తెలియదు. మాకు వీటిని చూస్తుంటేనే మాకు ఎంత హ్యాపీనెస్ ఫీల్ అవుతుందండి. ఫస్ట్ టైం మేము ఈ లోటస్ ఆకులు కూడా చూడలేదు ఇంతవరకు దగ్గర నుంచి. వాటర్ వేస్తున్నానండి.